జస్టిస్ గిరిజా ప్రియదర్శిని విధి నిర్వహణలో అంకితభావానికి, నిక్కచ్చితత్వానికి మారుపేరు ఆ న్యాయమూర్తి. తెలంగాణ హైకోర్టులో న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అనేక క్లిష్టమైన కేసులను సమర్థవంతంగా పరిష్కరించిన గిరిజా ప్రియదర్శిని ఆదివారం హైదరాబాద్లో అనారోగ్యంతో కన్నుమూశారు. ఏపీలోని విశాఖపట్నానికి చెందిన మాటూరు గిరిజా ప్రియదర్శిని ఇంటర్మీడియట్ చదువు పూర్తి కాగానే వివాహమైనా ఎంతో పట్టుదలతో ఉన్నత విద్యను అభ్యసించిన అరుదైన మహిళగా గుర్తింపు పొందారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి సోషియాలజీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, పొలిటికల్ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీలు పొందిన ప్రియదర్శిని 1995 సంవత్సరంలో విశాఖపట్నంలోని ఎన్బిఎం లా కళాశాల నుంచి 3 ఏళ్ల న్యాయశాస్త్ర పట్టా అందుకున్నారు. అదే సంవత్సరం సెప్టెంబర్లో ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. 1997లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి లేబర్ అండ్ ఇండస్ట్రియల్ లాలో ఎల్ఎల్బి పూర్తి చేశారు. రాజ్యాంగ చట్టంలో అత్యధికంగా మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచారు. దశాబ్దం పాటు విశాఖపట్నంలో సివిల్, క్రిమినల్, కార్మిక చట్టం, వైవాహిక సంబంధ కేసులను సమర్థవంతంగా వాదించి మంచి పేరు తెచ్చుకున్నారు. 2008లో జిల్లా అదనపు జడ్జిగా బాధ్యతలు చేపట్టిన గిరిజా ప్రియదర్శిని ఏపీలోని వివిధ ప్రాంతాల్లో పనిచేశారు. 2016 నుంచి 2018 వరకు, 2019 నుంచి 2020 వరకు, 2022 మార్చి వరకు ఒంగోలు, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లా కోర్టుల్లో ప్రధాన న్యాయమూర్తిగా, రాష్ట్ర లీగల్ సెల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. 2022 మార్చి నెలలో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. ఆమె పనిచేసిన ప్రతి చోటా పలు విభాగాల్లో అవార్డులు పొందారు. అనారోగ్యానికి గురైన సమయంలోనూ గిరిజా ప్రియదర్శిని అనేక పుస్తకాలు చదవడంతో పాటు మహిళలకు స్ఫూర్తిదాయకమైన కథలు రాశారు. శాస్త్రీయ నృత్యం, సంగీతంలోనూ ప్రవేశం కలిగిన గిరిజా ప్రియదర్శిని భర్త డాక్టర్ విజయ్ కుమార్ ఐఐటిలో ఎంటెక్ పూర్తి చేసి వ్యాపార రంగంలో స్థిరపడ్డారు. వారికి నిఖిల్, అఖిల్ అనే ఇద్దరు కుమారులున్నారు. గిరిజా ప్రియదర్శిని అనారోగ్యంతో మృతి చెందారనే విషయం తెలుసుకున్న న్యాయమూర్తులు పెద్ద ఎత్తున హైదరాబాద్ మియాపూర్లోని హఫీజ్పేటలో గల వసంత్ సిటీకి తరలివచ్చి ఆమె పార్థివ దేహానికి నివాళులర్పించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మొదలు వివిధ రాష్ట్రాల హైకోర్టులకు చెందిన న్యాయమూర్తులు సుజయ్ పాల్, తుకారాంజీ, సుమలత, రాధారాణి, వేణుగోపాల్, లక్ష్మణ్తో పాటు పలువురు ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. బాధ్యతాయుతమైన న్యాయవాద వృత్తిలో గిరిజా ప్రియదర్శిని చేసిన సేవలను న్యాయమూర్తులు కొనియాడారు.